స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో హాఫ్ కప్ నెయ్యి వేసుకుందాం. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ బాదం పలుకుల్ని కూడా వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసుకుందాం. ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాం. దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ లోపుగా ఒక వెజల్ పెట్టుకుని అందులో 4 కప్స్ వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బొంబాయి రవ్వ ఫ్రై అవుతుంది. దీనిలో ఈ ఫ్రై అయిన బొంబాయి రవ్వలో 1.5 కప్పు పంచదార వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బాయిల్ అయిన వాటర్ను కూడా ఇందులో పోసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోనే వేడి నీళ్ళలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ రవ్వ కేసరి కొంచెం కుక్ అయ్యి దగ్గర పడుతుంది. దీనిలో 1/4 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ రవ్వ కేసరి బాగా కుక్ అయింది. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా సిద్ధం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఈ రవ్వ కేసరిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రసాదం రవ్వ kesari ready. Thanks for watching.